Hello my dear friends, all of you good evening. ఈరోజు జామీ సుబోధలో ఓ సరదా సరదా అయిన చిన్నారులకు చాలా ఇష్టమైనటువంటి జంతువుల కథను వివరించాలనుకుంటున్నాను. మనకి జంతువులు పక్షుల కథలు అనగానే మిత్రలాభం మిత్రభేదం పంచతంత్రం గుర్తొస్తుంది కదండి. మన చిన్నీశ్వరి గారి యొక్క మిత్రలాభం మిత్రభేదం పంచతంత్రం, విష్ణు శర్మ గారి యొక్క సంస్కృతంలో రచించినటువంటి విష్ణు శర్మ గారి యొక్క పంచతంత్రం మనకి గుర్తొస్తుంది. మరి ఆ పంచతంత్రంలో కథలన్నీ కూడా మనుష్య భాషలో మాట్లాడుకునే విధంగా చాలా అద్భుతంగా వాటిని సృష్టించారు కదండి. ఆ సృష్టించడమే కాకుంటే ఆ కథలు వింటూ ఉంటే ఆనందంతో పాటు చక్కటి నీతి కూడా వస్తుంది. అంటే మనల్ని ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు అని చెప్పడానికి ఆ కథలు ఎంతో దోహదపడతాయి. అందులో ఓ సరదా అయిన కథను మీకు ఇప్పుడు ఒక కల్పిత కథను చెప్తాను అన్నమాట. అనగనగా ఒక అడవిలో 4 కుందేళ్ళు ఉన్నాయండి. ఆ 4 కుందేళ్ళు ఎప్పుడూ స్నేహంగా ఉండేవి. ఏవి తెచ్చుకున్నా హాయిగా చక్కగా పంచుకొని తినేవి. అలా రోజులు గడుస్తున్నాయి. అదే అడవిలో ఒక సోమరపోతు కోతి ఉంది. సోమరపోతు అంటే మనకు తెలుసు కదండి, ఏ పని చెయ్యదు, ఎక్కడ తేరగా దొరుకుతుందా ఆ విధంగా తిందామా అని ఆలోచన వస్తుంది. ఏదో విధంగా మోసం చేసి తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలా ఆ సోమరపోతు కోతికి ఈ నలుగురు కుందేళ్ళు కనబడ్డారు. 4 కుందేళ్ళు కనబడ్డాయి. అవి స్నేహంగా ఉండడం, అవి తెచ్చుకున్న ఆహారాన్ని ఒకసారి చూసి కుళ్ళిపోయి వెంటనే ఏదో కిందంగా వాళ్ళ దగ్గర వాళ్ళు తెచ్చుకున్న పండ్లు కానీ కాయలు కానీ ఇవి మనం కాజేసేయాలి, మోసం చేసి చేద్దామని ఆలోచన వచ్చింది. అలాగే ఒకరోజు చక్కటి ఒక ప్లాన్ వేసుకొని కుందేలు దగ్గరకు వచ్చి, అల్లుళ్ళు ఏంటి చాలా హుషారుగా ఉన్నారు, చక్కగా అన్నీ తెచ్చుకొని తింటున్నారు, ఈ మామను మర్చిపోతున్నారు. అయ్యో మీరు నాకు పెట్టాలని కాదు, ఒక చిన్న విషయం చెప్పబోతున్నాను. మీరు ఈ రోజు నుండి ఏది కూడా నేను పరీక్ష చేయకుండా ఏ వస్తువు, ఏ పండు, ఏ కాయ ఏది తినకూడదు. అదేంటి మామ ఏమైంది? అయ్యో ఏమైంది తెలీదా? అసలు మీరు స్నేహంగా ఉండడం, ఒక దగ్గర ఉండడమే తప్ప అడవిలో ఏం జరుగుతుందో పట్టించుకోరా మీరు? అయ్యో మామ ఏం జరిగింది? అల్లుళ్ళు, ఇప్పుడు అడవుల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నీ విషపూరితం.
వాటిని తింటే చచ్చిపోతారు. అందువల్ల ఈ రోజు నుండి మీరు ఏం తెచ్చుకున్నా నాకు సగం పెట్టండి, నేను తిన్న తర్వాత నాకేమీ అవ్వకపోతే మీరు తిందిరు కానీ. అవునా, మరి నువ్వు తింటే నీకు ఏదైనా జరిగితే? అదే కదా ఈ కోతి మామ యొక్క గొప్పతనం. కోతి మామ అంటే సామాన్యుడు అనుకుంటున్నావా? నా దగ్గర విషాన్ని విరగ్గొట్టే మొక్క ఉంది, ఇదిగో మొక్క, ఎవ్వరికీ తెలియదు ఇది నాకు తప్ప. ఏమైనా జరిగిందనుకో ఒక్క ఆకు తింటే విరుగుడు, విషానికి విరుగుడు. కాబట్టి మీ ఇష్టం, తింటామంటే తినండి. మీరు నలుగురు చాలా స్నేహంగా ఉంటున్నారు, ఇందులో ఎవరికి ఏ ఆపద జరిగినా ప్రమాదం కదా అని ఉద్దేశం చెప్పాను అని ప్రమాదాన్ని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసేటప్పటికీ ఈ కుందేలు నాలుగు ఒక్కసారి అయ్యో బాబోయ్ నిజమే అయి ఉంటుందేమో, లేకపోతే మనకెందుకు ఇలా చెబుతుంది, అవసరమైతే తను కూడా అన్నీ తెచ్చుకోగలదు కదా, మనకంటే చెట్లు దూకి దూకి మరి తెచ్చుకోగలదు కదా, అయినా మనకు చెప్తుందంటే మన శ్రేయోభిలాషే మామ. ఆ మామ మామ వెళ్ళిపోక మామ, అలాగే ఇదిగో మేము ఇప్పుడు చక్కగా ఈ దుంపలు తెచ్చాము, క్యారెట్ దుంపల్ని. మరి ఈ క్యారెట్ దుంపల్ని ఒక్కసారి విషముందేమో చూడు అనగానే అవి చక్కగా తిని బాగానే ఉన్నాయి, విషం లేదు తినండి అని ఇచ్చిందన్నమాట. విషం లేదా? ఓ అదేంటి మామ అన్నీ విషం అయిపోయా అన్నావు కదా. అన్నీ అంటే ఏమి విషమయ్యావో ఏమి విషం కాలేదో తెలియదు కదా, పరీక్షించడానికి నా దగ్గర విషపు విరుగుడు సంబంధించిన ఆకుంది కదా, అందువల్ల అలా చెప్పాను. నిజమా, సరే అనుకుంటూ తర్వాత రోజు మరలా అడవంతా చుట్టూ తిరిగి మరికొన్ని దుంపలు తీసుకొచ్చామంట. మావ మావ దుంపలు తీసుకొచ్చాను మామంట. అవునా అనేసి ఇలా తిన్నది తిని ఏదో పడిపోతున్నట్టు, కాళ్ళు చేతులు కొట్టుకున్నట్టు, ఇలా ఇలా కొడుతున్నట్టు అని ఇలా నటించేది. వెంటనే ఒక ఆకు ఇలా తెంపి ఇలా తినేదన్నమాట, మరలా స్పృహలోకి వచ్చే విధంగా. ఆ దృశ్యాన్ని చూడగానే కుందేళ్ళు భయభ్రాంతులు చెందాయి. అయ్యి బాబోయ్, మామకి ఇవ్వకుండా మనం కానీ తినేసామా పుట్టుక్కని చచ్చిపోయేవారు, ప్రాణాల గాల్లో కలిసిపోయేవి. అయ్యో మన స్నేహం, మన అందరినీ ఒక దగ్గర ఉండే విధంగా అందరం ఏమయ్యేవారమో ఏంటో. మామ రక్షించావు మామ, ఇక మేము ఏమి తినాం మామ నీకు ఇవ్వకుండా. ఇలా మొత్తం మీద ప్రతిరోజు ఇదే తంతు.
హాయిగా ఈ సోమరపోతు కోతి ఇలా కాలు మీద కాలు వేసుకొని ఇలా కొట్టుకుంటూ మంచి నున్నగా తయారైందనమాట. ఎందుకంటే సగం తినేస్తుంది, సగం వాళ్ళు తింటున్నారు. ఈ విధంగా ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఈ దృశ్యాన్ని చెట్టు మీద నుంచి ఒక చిలక చూసింది. ఎప్పుడైతే కోతి లేదో వెళ్ళి, ఏం జరిగింది తమ్ముళ్ళు అన్నలు, ఏం జరిగింది అని ఈ చిలుక ఆ కుందేలు అన్నల్ని అడిగిందనమాట. జరిగిన విషయం అంతా చెప్పారు. జరిగిన విషయం చెప్పగానే ఆ చిలుక అని నవ్వుతుంది. ఏంటి తమ్ముడు అలా నవ్వుతున్నా నువ్వు? అన్నలు మీరు ఇంత అమాయకులా, మిమ్మల్ని కోతి మోసం చేస్తుంది, ఎక్కడా విషపూరితం అవ్వలేదు, తన దగ్గర విషానికి విరిగాడు ఆకు కూడా లేదు, మిమ్మల్ని మోసం చేసి హాయిగా తింటుంది. కాకపోతే ఒక పరీక్ష పెడదామా? ఏంటి ఆ పరీక్ష చూద్దాం అని తర్వాత రోజు ఏం చేశాయంటే అరటిపళ్ళు తెచ్చాయి. అరటిపళ్ళు చూడగానే మన కోతి మామకి నోరు ఊరేస్తుంది. నోరు ఊరగానే ఆ అరటిపళ్ళు రెండు తిన్నది లేదో కడుపు నొప్పి, వామిటింగ్స్ లాగా వాంతులు అయిపోయే విధంగా గిలగిల, అమ్మో ఏమో అయిపోయింది. ఏది మామ మామ నీ దగ్గర ఆకుంది కదా, ఆకు వెంటనే తిని తగ్గిపోతుంది. ఆక మీ బొంద ఏం చేశారంటే ఏమీ లేదు, ఒక్కసారి విషం కలిపిన అరటిపండు ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే అదిగో చెట్టు మీద చిలక తమ్ముడు ఉన్నాడు కదా, మేము ఇదంతా చెబితే నమ్మలేదు. కోతిమామ దగ్గర విషాన్ని విరిగి చేసే మొక్క ఆకుంది, తను విషపూరితమైన ఏ తిన్నా వెంటనే తగ్గిపోతుంది అని అంటే నమ్మట్లేదు. మనం నమ్మలేడు, పరీక్షించాలి కదా. అందుకు అరటి పండులో విషాన్ని పెట్టేసి ఇచ్చాం. ఓ అల్లుల్లో మీ దుంపదగా మిమ్మల్ని నేను మోసం చేశాను, ఇన్నాళ్ళు నేను చేసిన మోసానికి నిజంగా నాకు ఇలాగే జరగాలి, అయ్యయ్యో ఇంకా నేను చనిపోయినట్టే ఉన్నాను, నా దగ్గర ఏమీ లేదు, విషపం ఆకు కానీ విషం విరుగుడు ఆకు కానీ ఇది విషమైపోవడం కానీ ఏమీ లేదు, బద్ధకంతో సోమరతనంతో మీ దగ్గర దొంగిలించే మిమ్మల్ని మోసం చేసి తింటున్నాను, మమ్మల్ని నన్ను ఎలాగైనా క్షమించండి, ఏదో ఒకటి చెయ్యండి, నేను చచ్చిపోయినట్టున్నాను అని గగ్గోలు పెడుతుంటుంది ఈ కోతి. అప్పుడు మరొక అరటి పండిచ్చి, మామ నువ్వైతే మమ్మల్ని మోసం చేసావు, కానీ నిన్ను మేము మోసం చెయ్యం, ఇదిగో అరటిపండు తిను, తగ్గిపోతుంది, విషానికి విరుగుడు ఈ అరటిపండు అని చెప్పిచ్చేటప్పటికీ అరటిపండు తిన్న వెంటనే కొద్దిసేపట్లో ఈ కోతి తేరుకుంది. తేరుకొని, అల్లుళ్ళు చాలా తప్పు చేశాను అల్లుళ్ళు, మీరు ఎంత మంచివాళ్ళు, నేను మిమ్మల్ని మోసం చేసినా నన్ను చనిపోకుండా కాపాడారు, మీరు నిజంగా చాలా మంచి అల్లుళ్ళు, మీరు ఎప్పుడు క్షేమంగా అందరూ కలిసిమెలిసి ఉండండి, ఇకపై మిమ్మల్ని నేను మోసం చెయ్యను, మిమ్మల్ని నేను మోసం చెయ్యను, మోసం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు నాకు తెలిసింది, ఇంకెప్పుడు ఎవరిని ఎవరిని మోసం చెయ్యను అని చెబుతూ మనకు కూడా ఒక నీతినిచ్చింది కోతి. జనులారా, నాలాగా మీరెవరూ అవినీతిగా ఉండకండి, కుందేళ్ళలాగా నీతివంతంగా బ్రతకండి. చూసారా, శత్రువు కూడా సాయం అందించిన మనస్తత్వం కుందేళ్ళది. అది మీలో కనబడాలి నాకు. నాలాంటి కుయుక్తులు ఉండకూడదు. ఎప్పుడైనా ప్రమాదమే. ఇలాంటి ప్రమాదాల్ని మీరు ఇతరులకు అందించి మీరు ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఎవరిని మోసం చేయకండి. మోసం ఎప్పుడు తిరిగి మనకే తిప్పు కొడుతుంది అని చక్కగా ఈ జనులకు కూడా, అంటే మనకి ప్రజలకు కూడా చక్కటి నీతిని కోతి అందించడం జరిగింది. చూసారా? అందుకే జంతువుల నుంచి కూడా మనిషి నేర్చుకుంటున్నాడు. చీమలు చూడగానే క్రమశిక్షణ నేర్చుకుంటున్నాం మనం. ఎంత క్రమశిక్షణగా వెళ్తాయి చూడండి. ఏనుగులు చూడగానే ఒక మేధస్సు, అదే సింహాలు చూడగానే ఒక్కసారి బలం, ధైర్యం, ఇవన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఇలా అదే నక్క, గుంట నక్కలు చూడగానే కపట వేషాలు వేయకూడదని, కోతులు చూడగానే తింగర వేషాలు వేయకూడదని, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క జంతువు నుంచి ఒక్కొక్క విధంగా నేర్చుకుంటున్నాం. ఉడతలు చూడగానే సాయం చెయ్యాలని, రామసేతు నిర్మాణంలో రామునికి సాయం చేసాయి కదండి ఉడతలు, అందుకే ఉడత సాయం అంటాం. ఇలా ఇంకా చాలా జంతువులండి. గుర్రాన్ని చూడగానే వేగం, చిరుతను చూడగానే ఇంకా ఇంకా వేగం, ధైర్యంతో పాటు వేగం, గాడిదని చూడగానే యజమానికి సేవ చేసే దృక్పథం, ఇలా అన్ని విధాలుగా. కుక్కను చూడగానే విశ్వాసం. ఎంత విశ్వాస జంతువు అండి కుక్క.
యజమానికి ఏ విధంగా అయినా సాయం అందిస్తుంటుంది. అందుకే ఈనాటి రోజుల్లో అందరూ కూడా పెంపుడు కుక్కలు పెంచుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇలా ఎన్నెన్నో విషయాలు మనం జంతువుల నుండి, పక్షుల నుండి మనం నేర్చుకుంటున్నాం. రామచిలకను చూడగానే ఆ చక్కటి లావణ్యమైన మాటలు, అలాగే పావురాన్ని చూడగానే శాంతి చూసారు, గుడ్లగోబను చూడగానే అదొక రకమైన జుగుప్స, అబ్బో అన్నట్టు. ఇలా ప్రతిదా ఒక్క జంతువు కానీ పక్షిని కానీ చూడగానే మనకి ఆ విధమైన ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అన్ని విషయాలు కూడా మనకి జంతువులు పక్షుల వల్ల కూడా తెలుస్తుంది. అందుకే చెన్నీశ్వరి గారు సంస్కృతంలో ఉన్న విష్ణు శర్మ రచించిన పంచతంత్రాన్ని తెలుగులోకి అనువదించి ముఖ్యంగా నీతికి సంబంధించినటువంటి మిత్రలాభం, మిత్రభేదం అనే జంతు పక్షులు మనుషు రూపంలో మాట్లాడే ఆ కథల్ని ఎన్నో సృష్టించారు. అలాంటి కల్పిత కథే ఈనాటి యొక్క జంతువులు కుందేళ్ళు మోసం చేయబోయి మోసపోయిన కోతి, ఇలాంటి కథలను మనం చెప్పడం. అంటే దీని అర్థం ఏంటంటే చెరపకరా చెడేవు. ఇతరులు మనం చెరిపామనుకో మనం చెడిపోతాం. ఎవరికైనా మనం హాని చేయడానికి తలపెట్టామనుకో మనకు హాని జరుగుతుంది. అవసరమైతే మనం మేలు చేయాలి తప్ప కీడు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేతనైన సాయం చేయి, చేత కాకపోతే ఊరుకో. అంతేగాని ఎవరికి అన్యాయం కానీ ఏ విధమైన దుశ్చర్య కానీ ఇలాంటివి మనం చేయకూడదు. ఒకరిని మోసం చేయాలనుకుంటే భవిష్యత్తులో మనమే మోసం అవుతాం. ఒకరికి హాని చేయాలనుకుంటే భవిష్యత్తులో మనకే హాని జరుగుతుంది. ఒకరిని చంపాలని ఆలోచన వస్తే మనకే చావు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరిని ఏదో ఒక విధంగా కుట్ర చేసి మట్టు పెడదాం అనుకుంటే అది తిరిగి మనకే వస్తుంది. కాబట్టి అలాంటి ఆలోచనలకు తావు ఇవ్వకుండా అవకాశం ఉన్నంత వరకు పరోపకారం ఇదం శరీరం, ఈ శరీరం పరోపకారం కోసమే ఉన్నది అనే భావనతో మన జీవితాన్ని హాయిగా ముందుకు కొనసాగిద్దాం. హాయిగా ఆడుతూ పడుతూ ఆనందంగా జీవితాన్ని ముందుకు తీసుకువెళదాం. స్నేహితులతోనూ మంచివారితోనూ ఆనందంగా గడుపుదాం. నిష్కల్మషమైన ప్రేమతో జీవిద్దాం. స్వార్థరహితమైన జీవితంతో ఇతరులకు ఆదర్శంగా నిలుద్దాం. ఇదండి ఈనాటి జామీ సుబోధలో ఓ చక్కటి నీతి. చెరపకరా చెడేవు. ఒకరిని చెరపాలనుకుంటే మనమే చెడిపోతాం. అదొక నీతి తీసుకుంటే, శత్రువుకు కూడా సాయం అందించు, వాడు మిత్రుడవుతాడు. ఇదే కదండి కోతి ఎంత మోసం చేసినా మోసాన్ని తెలుసుకున్నటువంటి కుందేళ్ళు ఆ మోసకారికి సాయాన్ని కూడా చేశారు. ఎంత గొప్ప విషయం అండి. ఇదే మనుషులుగా మనం నేర్చుకుందాం. జంతువుల్ని పక్షుల్ని ఆదర్శంగా తీసుకుంటూ హాయిగా ఆనందంగా జీవిద్దాం. మరి ఈ కథ మీకు నచ్చే ఉంటుంది. తప్పనిసరిగా ఈ కథను మొట్టమొదటిసారిగా మన ఛానల్ జామీ సుబోధను చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మిత్రులు చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే చేశామనుకుంటున్నారు. అది పాత ఛానల్ జామీ మల్టీ టాలెంట్. ఆ ఛానల్ని మనం విడిచిపెట్టేశాం. ఇప్పుడు జామీ సుబోధలో ఇలాంటి ఉపయోగకరమైనటువంటి కథలు కానీ, మంచి మంచి విషయాలు కానీ, జీవిత అనుభవాలు కానీ, విద్యార్థులకు ఉపయోగపడే అనేక రకమైన మానసిక విలువలు కానీ, సాంఘిక కట్టుబాట్లు కానీ, సమాజానికి ఉపయోగపడే విశేషాలు కానీ చెబుతున్నాం. అందువల్ల ఇది Jami Subodha కొత్త ఛానల్. తప్పకుండా మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. 500 కూడా మన సబ్స్క్రైబ్స్ లేవు. పాత ఛానల్లో 4000 వరకు ఉన్నారు. మిత్రులందరూ ఏమైపోయారు? ఉన్నారు, కానీ సబ్స్క్రైబ్ చేశామనుకుంటున్నారు. ఏ సబ్స్క్రైబ్ చేయలేదు. మరలా మీరు జామీ సుబోధను ఒకసారి పరీక్షించుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా లైక్, షేర్, కామెంట్తో నన్ను ఉత్సాహపరచండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ అందరికీ అందిస్తాను. మీ అందరి ప్రియమిత్రుడు జామి సత్యనారాయణ.